దాల్మియా సిమెంట్ కర్మాగారం సమీపంలో తెలుగుదేశం నాయకులకు చెందిన తొమ్మిది లారీల అద్దాలు ధ్వంసం చేసిన ఘటన వైఎస్సార్ జిల్లా చిన్న కొమ్మర్లలో చోటు చేసుకుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటాన్ని జీర్ణించుకోలేక వైకాపా నాయకులే ధ్వంసం చేసినట్లు తెలుగుదేశం నాయకులు ఆరోపించారు. ఆదాయ వనరులు తగ్గిపోవడంతోనే ఇలాంటి విధ్వంసాలకు పాల్పడుతున్నారని విమర్శించారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
ఈ చిన్నకొమ్మేల గ్రామ సర్పంచ్ మనుషులే ట్రాన్స్పోర్ట్ వెహికల్ను ధ్వంసం చేసి టీడీపీ వ్యక్తులమైన మా పైన అసత్య ప్రచారాలు చేస్తూ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ తో ఏదా ఏదానికైనా సహకరించగలమని చెప్తున్నాము. ఇప్పుడు సాక్షి ఛానల్ అనేది న్యాయానికి విరుద్ధంగా చేస్తూ అసత్య ప్రచారాలు చేయడంలో నెంబర్ వన్ గా తయారైంది. కొంతమంది ఏడు లారీలు ఉంటున్నారు, కొంతమంది ఎనిమిది లారీలు ఉంటున్నారు. కానీ సాక్షి ఛానల్లో మాత్రం పద్దెనిమిది లారీలని ట్రక్కులని చెప్తున్నారు. ఈ అసత్య ప్రచారాలను అరికట్టాలని పోలీస్ డిపార్ట్మెంట్ కు, ప్రెస్ వాళ్లకు అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
లారెన్స్ ట్రాన్స్పోర్ట్ అనే వారి లారీలను వైసీపీ వర్గ వర్గీయుల పగలగొట్టి టీడీపీ వర్గీయులపై దుష్ప్రచారాలు చేస్తూ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. గత ఐదు సంవత్సరాల నుండి సర్పంచ్ జగదీష్ రెడ్డి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి యాభై ట్రాన్స్పోర్ట్ల నుంచి డబ్బులు తీసుకుంటూ రౌడీ షీటర్లను ప్రోత్సహిస్తూ వారిని వెనక తిప్పుకుంటూ ఉండేవాడు. మహాకూటమి ప్రభుత్వం రావడం వల్ల అతనికి ఆదాయం రావడం భయంతో వాళ్ళ కొద్ది వాళ్ళే ముందస్తుగా దుశ్చర్య చేయడం జరిగింది. పోలీసు యంత్రాంగం కఠిన చర్య తీసుకుని నిజా నిజాలు బయటపడి చేయాలని కోరుతున్నాం.